కష్టంలో కలిసి నడవాలని, కుటుంబ బాధ్యత పంచుకోవాలని, నమ్మిన వారి కోసం తెగించమని ఆంజనేయ తత్వం చెబుతుంది. ఆ ఆంజనేయ తత్వాన్నే మన ఈటెల రాజేందర్ గారు ఆచరిస్తున్నాడు, అనుసరిస్తున్నాడు. కరోనా బారిన పడి ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ఆరోగ్య శాఖ మంత్రిగా నిద్రాహారాలు మాని ఇంటికి కుటుంబానికి దూరంగా ఉండి ప్రాణాల్ని సైతం లెక్క చేయకుండా ప్రజలు కూడా నా కుటుంబమే అని భావించి ప్రభుత్వ ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ ఆక్సిజన్ కొరత, మందుల కొరత లేకుండా కరోనా బాధితులకు భరోసా కల్పిస్తూ అందరినీ కంటికి రెప్పలా కాపాడుకుంటూ తెలంగాణ రాష్ట్రానికి కరోనాకు మధ్య రామబాణంలా నిలబడ్డాడు. మంత్రి పదవిలో ఉండి ఆర్టీసీ కార్మికులకు అన్యాయం జరిగితే సహించేది లేదని నాటి ముఖ్యమంత్రి కేసీఆర్నే ఎదిరించాడు. పదవుల కోసం పెదవులు మూయలేదు. పదవుల కంటే ప్రజలే నాకు ముఖ్యమని నిరూపించిన ఏకైక నాయకుడు మన ఈటెల రాజేందర్. ఆంజనేయ తత్వాన్ని 100కు 100% ఆచరిస్తూ, అనుసరిస్తూ న్యాయాన్ని, ధర్మాన్ని నమ్ముకొని నిలబడ్డ నాయకుడు ఈటెల రాజేందర్. ఇలాంటి గొప్ప గుణమున్న నాయకుణ్ణి గెలిపించుకుంటేనే మల్కాజ్గిరి ప్రజలకు మంచి జరుగుతుంది, సమస్యలు పరిష్కారమవుతాయి, నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. కష్టంలో కలిసి నడవాలని, కుటుంబ బాధ్యత పంచుకోవాలని, నమ్మిన వారి కోసం తెగించమని ఆంజనేయ తత్వం చెబుతుంది. ఆ ఆంజనేయ తత్వాన్నే మన ఈటెల రాజేందర్ గారు ఆచరిస్తున్నాడు, అనుసరిస్తున్నాడు. కరోనా బారిన పడి ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ఆరోగ్య శాఖ మంత్రిగా నిద్రాహారాలు మాని ఇంటికి కుటుంబానికి దూరంగా ఉండి ప్రాణాల్ని సైతం లెక్క చేయకుండా ప్రజలు కూడా నా కుటుంబమే అని భావించి ప్రభుత్వ ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ ఆక్సిజన్ కొరత, మందుల కొరత లేకుండా కరోనా బాధితులకు భరోసా కల్పిస్తూ అందరినీ కంటికి రెప్పలా కాపాడుకుంటూ తెలంగాణ రాష్ట్రానికి కరోనాకు మధ్య రామ బాణంలా నిలబడ్డాడు. మంత్రి పదవిలో ఉండి ఆర్టీసీ కార్మికులకు అన్యాయం జరిగితే సహించేది లేదని నాటి ముఖ్యమంత్రి కేసీఆర్నే ఎదిరించాడు. పదవుల కోసం పెదవులు మూయలేదు. పదవుల కంటే ప్రజలే నాకు ముఖ్యమని నిరూపించిన ఏకైక నాయకుడు మన ఈటెల రాజేందర్. ఆంజనేయ తత్వాన్ని 100కు 100% ఆచరిస్తూ, అనుసరిస్తూ న్యాయాన్ని, ధర్మాన్ని నమ్ముకొని నిలబడ్డ నాయకుడు ఈటెల రాజేందర్. ఇలాంటి గొప్ప గుణమున్న నాయకుణ్ణి గెలిపించుకుంటేనే మల్కాజ్గిరి ప్రజలకు మంచి జరుగుతుంది, సమస్యలు పరిష్కారమవుతాయి, నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది.
తెలుసా పెద్ద నీకు?
అది తెలుసు.
గెలుస్తాడా ఆయన?
ఆయన గెలుస్తాడు.
దేవుడు ఆయన?
మంచోడు.
మంచోడా? గెలుస్తాడా ఆయన? గెలుస్తాడా ఈటల రాజేందర్?
వెళ్తాడు.
ఎందుకు ఆయనకే ఓటేస్తావు నువ్వు?
మంచోడు.
మంచోడా?
ఏ సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే. ఏ దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. ఏ కొమురం పులిలా గడుగేసి అన్యాయపు కొడుకుల కడిగేసి న్యాయం వెనకే తను నడిసి నలుపెక్కని సూర్యునులా నిలిసి ఏ పార్టీ కోసం ప్రాణమిస్తడు ప్రజల కోసమే అన్న ఎప్పుడో.